ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమాస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరం వందే గురుపరంపరం వందే గురుపరంపరం. వివాహము ఆలస్యమైతా ఉందా? అలాగైతే ఈ చిన్న దానం చేయండి, శీఘ్ర వివాహ ప్రాప్తి కలుగుతుంది. షష్ఠి తిథి యందు మంగళవారం నాడు కానీ, కృత్తికా నక్షత్రంలో ఉన్న మంగళవారం నాడు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయానికి పోయి స్వామివారిని పూజలు చేసుకొని అక్కడ ఓం కార్తికేయాయ విద్మహే వల్లినాథాయ ధీమహి తన్నో నాగప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని, లేదా ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించిన తర్వాత ఎర్రటి వస్త్రము యందు కందులు, ఎర్రటి పుష్పములు, ఇత్తలి ప్లేటు ఇవి బ్రాహ్మణునికి దానము చేసిన ఆ దోషం పరిహారమై, కుజదోషము అధికంగా ఉన్నా కూడా ఈ దానం చేస్తే ఆ కుజదోష పరిహారం కూడా అయిపోయి శీఘ్రంగా వివాహ ప్రాప్తి కలుగుతుంది. నమో విశ్వకర్మణే, నమో వీరబ్రహ్మేంద్ర గురుదేవతాభ్యో నమః.